ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిరామ్. సాయిరామ్ అండి. ఎలా ఉన్నారు? మన సాయి బంధువులందరికీ బాబావారు తోడుగా ఉండాలని, వారి కష్ట సుఖాలలో బాబావారు పాలు పంచుకోవాలని, వారి కష్టాల నుండి గట్టెక్కించాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను బాబావారిని. ఈరోజు మన వీడియోలో వచ్చేసి మంచి సందేశం అయితే బాబావారు అందిద్దామని వచ్చారు. అదేమిటంటే, మన జీవితంలో ఎన్నో సమస్యలు వస్తాయి. అవి ఎందుకు వస్తాయి తెలుసా? అవి ఏదో ఒకటి నేర్పించడానికే వస్తాయి మనకి. ఆ దుఃఖాలను, సమస్యలను చూసి ఏడవడం, బాధపడడం మనకి బాగా అలవాటైపోతుందన్నమాట. కష్టం వస్తే తట్టుకోలేని పరిస్థితి అనేది వచ్చేస్తుందన్నమాట. ఆ కష్టాన్ని చూసి మనకి ఆలోచన శక్తి కూడా తగ్గిపోతుంది. అంటే ఆ కష్టం అనేది ఎలా గట్టెక్కించాలి అనే ఆలోచన కూడా రాదు. ముందు బెంబేలెత్తిపోతాము, కంగారు పడిపోతాము, భయపడిపోతాము, ఏడు చేస్తాము, అంతే. అలాగే జరుగుతుంది. ఆ సమస్యకు సమాధానం వెతికే ప్రయత్నం మాత్రం మనం చేయం. చేయకపోగా కోపం, ఆవేశం లాంటివి ఎక్కువైపోతూ ఉంటాయి. ఇంకా తట్టుకోలేని పరిస్థితి వస్తే ఆ కోపాన్ని ఎవరి మీద చూపించాలో తెలియక ఇంట్లో వారిపైన చూపించడం, ఎదుటి వారిపైన ఆ కోపం, ఆవేశం అనేవి చూపించడం లాంటివి చేస్తూ ఉంటాం. ఫలితంగా కుటుంబ సభ్యుల మధ్య ఉన్న మనస్పర్ధలు అనేవి ఇంకా ఎక్కువ అవుతాయి అన్నమాట. కొత్త కొత్త అపార్థాలు రావడము, దూరం పెరగడము లాంటివి ఇంకా ఎక్కువ అవుతాయి. వాడి పరిస్థితులు కూడా చాలా క్లిష్టంగా మారిపోతాయి అన్నమాట. మనకి దిక్కు తోచని పరిస్థితులు అనేవి అప్పుడే వస్తాయన్నమాట. మనకి మబ్బుల్లాగా అలుముకుంటాయి. ఆ కష్టం వచ్చినప్పుడు మనకి అసలు ఇంకా వేరే ధ్యాస అనేది, వేరే పని అనేది మాత్రం ఉండదు. అదే గుర్తొస్తూ ఉంటుంది, మనసులో పీకులాడుతూ ఉంటుంది. అసలు ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి ఉండపళంగా అసలు ఒక్కొక్కసారి అయితే తీవ్రంగా ఉంటే సమస్య మాత్రం పిచ్చెక్కినంత పరిస్థితి అయితే వచ్చేస్తుంది అనమాట. అసలు ఎందుకు ఈ జీవితం, అసలు చిచ్చి ప్రశాంతత లేదు, మనశ్శాంతి లేదు అనే ఆలోచన అయితే మనకి ఖచ్చితంగా వస్తుంది. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సందర్భంలో ఇలా మాత్రం ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. అలాంటప్పుడు మనం ఏం చేయాలి? ఉన్న గొడవల్ని, ఉన్న సమస్యను తగ్గించుకోవడానికి చూడాలి. కానీ సమస్య గురించి ఆలోచన పెంచుకుని, లేనిపోని సమస్యలు పెంచుకుని చిన్న గొడవల్ని పెద్దవి చేసుకోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటి సమయంలోనే ఆవేశంలోనే తప్పుడు నిర్ణయాలు, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. కుటుంబ సభ్యులు ఒకరికొకరికి సమయం కేటాయించుకోవడం ఉండదు, మాట్లాడుకోవడం ఉండదు. ఒకళ్ళని చూస్తే ఒకళ్ళకి చిరాకు, ఎవరి సమస్య వాళ్ళది. ఇప్పుడు సమస్య ఉన్న వాళ్ళు సమస్య పడడమే కాకుండా ఇంట్లో వాళ్ళకి కొత్త సమస్యలు కూడా తెచ్చి పెడతారు. అవేంటంటే వీళ్ళు సరిగ్గా ఉండకపోవడం వల్ల వాళ్ళు సరిగ్గా ఉండరు, ప్రశాంతంగా ఉండలేరు, ఎవరు తినలేరు, పడుకోలేరు, నుంచోలేరు, కూర్చోలేరు. అలాంటి సమస్యలు అనేవి మనకి ఊపిరాడకుండా చేసేస్తూ ఉంటాయి. ప్రతి ఇంట్లో సహజం అన్నమాట ఇలాంటి పరిస్థితులు. ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు మనము కాస్త విచక్షణారహితంగా ఆలోచన లేకుండా ప్రశాంతంగా కూర్చుని తెలివితేటలతో నెమ్మదిగా ఆలోచన అనేది మొదలు పెట్టాలి. ఆ సమస్య మొట్టమొదట ఎక్కడ వచ్చింది అనేది మనం బాగా ఆలోచించాలి. దానికి ఏ దారులు ఉన్నాయో ప్రశాంతంగా కూర్చుంటేనే వస్తుంది. కానీ ఆవేశం పడడం, చిరాకు పడడం, కోపం తెచ్చుకోవడం లాంటివి చేస్తే ఇంకా మనకి ఇరిటేషన్ అనేది పెరుగుతుంది కానీ తగ్గే అవకాశం అయితే ఉండదన్నమాట.
అసలు ఆలోచించాలి, ఏ దారులు ఉన్నాయి, అవి కూడా మంచి దరంగా ఉండాలి దారులు అనేవి. ఈ దారిని కప్పిపుచ్చుకోవడానికి ఇంకొక దారి తీయడం అంటే ఈ కాలికి బురదంటింది కదా, దీన్ని కడుక్కోవడానికి ఏం చేయాలని చెప్పి ఇంకొక కాళ్ళని తీసుకెళ్ళి బురదలో వేయడం లాంటివి చేయకూడదు. కాస్త స్థిమితంగా మనసుని దిటువ చేసుకొని మనం ఆలోచించుకుంటే ఏదో ఒక మార్గం అనేది దొరుకుతూ ఉంటుందన్నమాట. మనకి ఏ దిక్కు దోచినప్పుడు, ఏ దారి లేనప్పుడు భగవంతుడే దారి, ఆయన్నే చేయాలి. మన చేతిలో ఉంటే మనమే చేసుకోగలుగుతాము, దాన్ని భగవంతుడిని తోడుగా ఉండమంటాం. అలాగే మనకి ఏ దారి దొరకనప్పుడు, ఏ మార్గం అనేది కనపడినప్పుడు మనకి భగవంతుని దారిలోకి వెళ్ళాలి. భగవంతుని దారిలోకి వెళ్ళి ఆయన్నే స్మరిస్తూ ఉంటే ఆయన ఏదో ఒక దారి మనకి ఖచ్చితంగా చూపిస్తారు, ఖచ్చితంగా చూపిస్తారు. అసలు ఇందులో డౌట్ అనేది ఉండదన్నమాట. అది ఎలా ఉండాలి అంటే అప్పటికప్పుడు వెళ్ళిపోయి నా కష్టం వచ్చింది తీర్చేసే, నా కష్టం వచ్చింది తీర్చేసే అని అడగకూడదనమాట. మనం నిరంతరం భగవంతుణ్ణి తలుచుకొని రోజు ఉండదు, తలుచుకుంటూనే ఉంటాం. తలుచుకోకుండా ఎలా ఉంటామో, ఉండలేం కదా. అసలు భగవంతుడు ఎలా ఉంటాడు, ఎలా మనల్ని అనుగ్రహిస్తాడు అనేది మనం చెప్పాలంటే మనకు డైరెక్ట్గా ఫోటో ముందుకెళ్తే ఆయన వింటాడు, వినకుండా ఉండడు. కానీ అనుగ్రహించడానికి కాస్త మనకి కాస్త సమయం అనేది పడుతుంది. ఆ సమయం అనేది ఓర్పుతో సబురుతో ఎదురు చూడమన్నారు. ఇప్పుడు మన ఉదాహరణకి చెప్తే పాలల్లో మనకి వెన్న కనిపిస్తుందా? ఇప్పుడు పాలు పోయించుకుంటాము లేదా ప్యాకెట్ తెచ్చుకుంటాము, వెంటనే వెన్న కనిపిస్తుందా? నెయ్యి కనిపిస్తుందా? మజ్జిగ పెరుగు లాంటివి కనిపిస్తాయా? లేదు కదా. ఎంతో ప్రాసెస్ ఉండాలి. పాలు కాయాలి, తోడు పెరుగు వేయాలి, తోడుకున్నాక పెరుగు, మజ్జిగ, వెన్న, నెయ్యి లాంటివి వస్తాయి. అలాగే భగవంతుడిని తెలుసుకోవడానికి కూడా అదే రకంగా మనం కృషి చేయాలి, సాధన చేయాలి. దానికి భక్తి తోడవ్వాలి. నిరంతరం ఎప్పుడు ఆయన తలుచుకుంటూనే ఉండాలి. మనం కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, రోగం వచ్చినప్పుడే హాస్పిటల్కి వెళతాం. అలా అని చెప్పని కష్టం వచ్చినప్పుడే భగవంతుని తలుచుకోవడం అనేది కరెక్ట్ కాదు. నిరంతరం భగవంతుడిని తలుచుకుంటూ, స్మరిస్తూ, ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటే ఆయన మనకి కష్టాలని వచ్చినప్పుడు వెంటనే మనకి ఆ కష్టం నుంచి, ఆ సమస్య నుంచి బయటపడే మార్గం అనేది ఏదో ఒక చీకట్లో వెలుగు రూపంలాగా అందిస్తూ ఉంటాడనమాట. ఎందుకంటే మనుషులమే ఒకటి రెండు సార్లు ఎవరన్నా కొంచెం జాలి గడిగితే కరిగిపోతాము, సహాయం చేయాలనిపిస్తుంది. అలాంటిది భగవంతుడు దయార్థ హృదయుడు, దయామయుడు. అలాంటిది మనము నిరంతరం తలుచుకుంటూ ఉన్నప్పుడు మనకి వచ్చిన సమస్యని ఆయన పరిష్కరించకుండా ఎందుకు ఉంటాడు? మనం నిరంతరం సాధన చేయాలన్నమాట. అలా చేస్తేనే మనకి ఆయన అనుగ్రహం అనేది లభిస్తుంది. మనకి ఉన్న సాధన భక్తికి తోడు మనకి ఆయన ఏ రూపంలో అనుగ్రహమిస్తారు అనే విషయాన్ని మనకి గ్రహించే శక్తి, ఆ రూపాన్ని కనుగొనే శక్తి అనేది మనకి ఉండాలి. అది కేవలం ధ్యానం, సాధన, భక్తి ద్వారానే జరుగుతుందన్నమాట. ఉదాహరణకి ఇప్పటికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక తండ్రి కొడుకు ఉంటారు. వాళ్ళు రోజు ఒక పొలాల్లో నుంచి, చెట్లలో నుంచి, అడవిలో నుంచి స్కూల్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఒక పొలంలో నుంచి, సపోజ్ పొలంలో నుంచి వెళ్ళాల్సి ఉంటుంది. పచ్చని చెట్లు, గడ్డి అలాంటిది. రోజు వెళ్తూనే ఉంటాడు. తండ్రి తీసుకెళ్తూ ఉంటాడు అనమాట. తండ్రి తీసుకెళ్తూ ఉన్నప్పుడు కొడుకు తండ్రి చేయి పట్టుకుని వెళ్ళిపోతాడు.
కొన్ని రోజులు ఏమవుతుంది, పిల్లవాడికి జ్వరం అనేది వస్తుంది, స్కూల్కి అనేది వెళ్ళడనమాట. తర్వాత కొన్ని రోజుల తర్వాత జ్వరం తగ్గిన తర్వాత స్కూల్కి వెళ్దామని చూస్తే ఆ దారి మొత్తం గడ్డి, పిచ్చి మొక్కలు అలా లేచిపోయి దారి అనేది వాళ్ళకి కనిపించదనమాట సరిగా. అంటే ఏంటి అర్థం, రోజు నడిస్తే బాట అనేది కనిపిస్తుంది ఆ గడ్డిలో. ఎందుకంటే ఆ గడ్డి అంత లెక్క అడుగులు వేసుకున్నంత లెక్క గడ్డి పెరగలేదు, అణిగిపోతుంది దారి అనేది. బాట మీకు అర్థమవుతుంది, ఎవరైనా గడ్డిలో అలా నడిచిన వాళ్ళు నడిచే దారి ఉంటే అర్థమవుతుంది. అలా ఒక దారి ఏర్పడి చుట్టుపక్కల అటు సైడ్ ఇటు సైడ్ గడ్డి వస్తుంది, కానీ మనం రోజు నడుస్తుంటే ఆ దారిలో గడ్డి అనేది మొలవదనమాట. అలా ఒక బాటలాగా కనపడుతూ ఉంటుంది. నడవడం మానేస్తే అక్కడ కూడా గడ్డి మొలుస్తుంది, దారి అనేది పూడిపోయి అసలు దారి ఎక్కడ సైడ్ ఎక్కడ అనేది మనకి అర్థం కాదనమాట. అలాగే నిరంతరం మనం భగవంతుని కొలుస్తూ ఉంటే మన దారి అనేది అలాగే ఉంటుంది ఆయన వైపుకి. మనం కష్టం వచ్చినప్పుడు కొలిచి సుఖం వచ్చినప్పుడు మర్చిపోతే మన దారి కూడా మూసుకుపోతుంది, భగవంతుడి అనుగ్రహం కూడా మనకి అందదనమాట. కాబట్టి మనకి కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, బాధ వచ్చినా, సంతోషం వచ్చినా, ఏదొచ్చినా భగవంతుడి దారి అనేది మనం మర్చిపోకూడదు, అలక్ష్య పెట్టకూడదు. అది కేవలం పూజ ద్వారా మాత్రం రాదు. నిరంతరం ఏదో ఒకటి భగవంతునికి సంబంధించి స్మరణ చేసుకుంటూ ఉండాలి, మనసులో తలుచుకుంటూ ఉండాలి, ఏదో ఒక సేవ సాధన చేస్తూ ఉండాలి. అప్పుడు మాత్రమే ఆ దారి అనేది చక్కగా కనపడుతూ మనకి ఆయన మార్గం, ఆయన చూపించే దోవ, ఆయన చూపించే సమస్యకి పరిష్కారం చీకటిలో దిక్సూచిలాగా మనకి పనిచేస్తూ కనపడుతూ ఉంటుందన్నమాట. మనకి సుఖం ఎలాంటిదో కష్టం కూడా అలాంటిదే. సుఖం వస్తే thanks చెప్పడం, దుఃఖం వస్తే చిచి అని చెప్పని నిట్టూర్చుకోవడం దేవుణ్ణి కరెక్ట్ కాదు. రెండు సమానంగా తీసుకోవాలి. అంటే ఒకరికి చెప్తే ఎలా ఉంటుందంటే మీకేం కష్టాలు ఉన్నాయిలే, మీకు అంతా బాగానే ఉంటుంది కదా అనుకుంటారు. కానీ అలా కాదు, అందరం మిడిల్ క్లాస్ వాళ్ళమే. ఆటుపోట్లు అనేవి ఎదురవుతూ ఉంటాయి జీవితంలో, అప్ అండ్ డౌన్స్ అనేవి వస్తూ ఉంటాయి. అది ఆరోగ్య విషయం కానీ ఆర్థిక విషయం కానీ మాకు అలాగే జరుగుతాయి. బాబా పాదాలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు. అంటే మూఢభక్తిలాగా ఆయన్ని పట్టుకుని కదిపేసి ఊపేసి మా కష్టాలు తీర్చేసే అనడంలో అర్థం అనేది ఉండదన్నమాట. ఆయన ఏ రకంగా సేవించాలి, ఆయన అర్థం చేసుకోవాలి, ఆయన బాట అనేది మనం బాటని మనము నడిచి చూపించాలి. మనలో ఉన్న మార్పుని మాత్రమే కోరుకుంటారు బాబావారు. తదనుగుణంతరం మనకి ఆయన అన్నీ చేసి పెడతారనమాట. అంతేగాని ఒకళ్ళు చెప్పడానికి తేలిక, ఆచరించడానికి కష్టము అలాంటివి మాత్రం అనుకోకూడదు. మొదట్లో మనకి కష్టంగానే ఉంటుంది ఏదైనా సరే మార్పు అనేది. మనము మారడం ప్రయత్నించి మనలో ఉన్న చెడు తత్వాలని, చెడు తత్వాలు అంటే నాలో ఏం లేవు, నేను మంచిగా ఉంటున్నాను అనుకుంటారు. కానీ బాబావారి మాటలను శ్రద్ధగా ఆలకిస్తే అర్థమవుతుంది మనలో చాలా లోపాలు ఉంటాయి, చాలా తప్పులు ఉంటాయి, ఈవెన్ నాలో కూడా. అవి మనకి తెలిసినాయి అంటే చిన్నగా అయినా సరే క్లూలాగా వచ్చి ఇలా అన్నాం కదా అని చెప్పని పక్కకు తోసేస్తూ ఉంటాం. అలాంటి చిన్న చిన్న విషయాలైనా సరే తప్పే దోషమే అవుతుంది. అవి కూడా మార్చుకోవాలి. మన జీవితంలో మార్పు అనేది చాలా అవసరం అన్నమాట. గతంలో ఇరుక్కోపోకూడదు. గతాన్ని వదిలేసి మనము మనలో మార్పు తెచ్చుకుని చక్కగా ఉంటే మనకి సమస్యలకు మార్గం అనేది మనము ఎత్తుక్కోగలుగుతాము. బాబావారు తోడుగా ఉండి మన జీవితము ఒక పచ్చని పూదోటలాగా మార్చడానికి, మనకి రాబోయే జీవితం కూడా అంత మంచిగా ఉండడానికి బాబావారు మనకి సహాయపడతారు. అలా గనక మార్పు తెచ్చుకున్నట్లయితే మనకి ఒక కొత్త జీవితం అనేది సిద్ధంగా ఉంటుందన్నమాట. అది బాబావారి దయతో ఉంటుంది. ఇది ఈ రోజుటి వీడియో. వీడియోలోని మాటల్ని ఒక్కసారి అందరూ జాగ్రత్తగా అర్థం చేసుకుంటారని అనుకుంటూ, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకొకరికి షేర్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో బాబావారి సమక్షంలో మరలా కలుద్దాం. అంతవరకు మీ లవ్ గని. ఓం సాయిరామ్.